రామ్ చరణ్ గారి పెద్ది సినిమా రిలీజ్ దగ్గర పడుతుండడంతో ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది ఆకాశాన్ని అంటుతుందని ఇండస్ట్రీ వర్గాల్లో చర్చలు జోరుగా సాగుతున్నాయి. రామ్ చరణ్ గారి కెరీర్లోనే హైయెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న సినిమాగా కూడా పెద్ది నిల్వబోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఈ సినిమా మీద ఉన్న అంచనాలు అలాంటివి. సో ఈ సినిమా మీద క్రియేట్ అయిన ఇంపాక్ట్, ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఈ సినిమా ప్రిలీజ్ బిజినెస్కు దోహదపడుతున్నాయని, ఆ రకంగా భారీ అమౌంట్కే భారీ ధరకే ఈ సినిమా బిజినెస్ జరిగిందని, ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి కళ్ళు చెదిరే బిజినెస్ జరిగిందని చెప్తూ ఉన్నాయి ఇండస్ట్రీ వర్గాలు. మరి ఈ సినిమాకి సంబంధించి ఎటువంటి బిజినెస్ ఇప్పటి వరకు జరిగింది, మరి ఈ సినిమా ఎటువంటి రికార్డ్స్ కలెక్షన్స్ పరంగా బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయి, ఒక్కసారిగా రామ్ చరణ్ గారి పెద్ది సినిమాకి సంబంధించి మనం మాట్లాడుకుందాం. సో రామ్ చరణ్ గారి పెద్ది సినిమా ఏప్రిల్ ట్వంటీ థర్టీన్త్న రిలీజ్కు సిద్ధమైపోయింది. యాక్చువల్గా ఈ సినిమా మార్చి ట్వంటీ సెవెంత్న రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా రిలీజ్ కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల, అంటే కొంత షూటింగ్ జాప్యం జరగడం, కొంత షూటింగ్ మిగిలిపోయి ఉండడంతో ఈ సినిమాను ఒక వన్ మంత్ పోస్ట్పోన్ అయితే చేసుకున్నారు. అయితే అది మెగా అభిమానులకు కాస్త నిరాశపరిచినప్పటికీ సో దాన్ని ఉస్తాద్ భగత్ సింగ్తో ఫుల్ఫిల్ చేసేసారు. సో ఉస్తాద్ భగత్ సింగ్ మార్చ్ అదే తేదీన రిలీజ్ కా కాబోతుండడంతో అటు మెగా అభిమానుల్లో మాత్రం కాస్త హ్యాపీ ఛాయలు అయితే రావడం జరిగింది. సో ఒక వన్ మంత్ మాత్రమే పెద్ది వెనక్కి వెళ్ళింది తప్పితే ఇంకా భారీ ఎక్కువగా దూరం అయితే వెళ్ళలేదు. సో దాంతో మెగా అభిమానులు అయితే పెద్దగా అప్సెట్ అయితే అవ్వలేదు. సో ఎప్పుడు వచ్చినా పర్లేదు, పెద్ది సినిమా భారీ విజయం సాధిస్తే చాలు అన్న ఒక అభిప్రాయాలతో అయితే అటు రామ్ చరణ్ గారి అభిమానులు, మెగా అభిమానులు అందరూ కూడా కోరుకుంటున్నారు. సో అలా రామ్ చరణ్ గారి పెద్ది సినిమా ఏప్రిల్ థర్టీన్త్న రిలీజ్కి అయితే సిద్ధమైపోయింది. ఈ సినిమా మీద భారీ అంచనాలే ఉన్నాయి. సో అటు కాంబినేషన్ బుచ్చిబాబు గారు డైరెక్టర్ కావడం, రెహమాన్ గారిని ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ కోసం మ్యూజిక్ డైరెక్టర్గా రంగంలోకి తీసుకురావడం, ఇదంతా కూడా సినిమా మీద అంచనాలు పెంచేశాయి. అటు రామ్ చరణ్ గారికి ఒక బిగ్ హిట్ కావాలి. కొన్ని ఇబ్బందికరమైన అంటే కొన్ని సినిమాలు ఆశించినంత స్థాయి బాక్సాఫీస్ వద్ద రామ్ చరణ్ గారికి ఒక బిగ్ హిట్ అయితే కావాలి. ఎందుకంటే ఆయన ప్రీవియస్ ఫిలిమ్స్ బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆశించినంత స్థాయి విజయాలను అయితే అందించలేదు. ముఖ్యంగా గేమ్ చేంజర్ ఫలితాలు ఫలితం అయితే అటు రామ్ చరణ్ గారిని ఆయన అభిమానులందరినీ కూడా నిరాశకు గురి చేసింది. దాంతో ఇప్పుడు వస్తున్న ఈ పెద్ద సినిమా మీద భారీగా హోప్స్ అటు రామ్ చరణ్ గారు ఆయన అభిమానులు అయితే పెట్టేసుకున్నారు. సో ఈ సినిమా ఫుల్గా ఒక పాజిటివ్ వైబ్తో అయితే స్టార్ట్ అయింది. ఆ వైబ్ని ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తున్నారు. సో ఈ సినిమాకి సంబంధించి రామ్ చరణ్ గారి లుక్స్ కావచ్చు, లేకుంటే ఆ రిలీజ్ అయిన పెద్ద గ్లిమ్స్ కావచ్చు, చిక్రీ సాంగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ మొత్తం నోట్ ఒక పాజిటివ్ వైబ్ని అయితే ఆ సినిమా చుట్టూ క్రియేట్ చేయడం జరిగింది. సో చికిరి సాంగ్ ఏ స్థాయిలో యూట్యూబ్లో దూసుకుపోతుందో మనకు తెలిసిందే. మిలియన్ల కొద్ది వ్యూస్ ఆ సాంగ్కు వస్తున్నాయి. ఇక పెద్ది గ్లిమ్స్ కూడా అప్పుడు విపరీతంగా ఆకట్టుకుంది. అక్కడ ఆయన బ్యాట్ పట్టుకొని బ్యాటింగ్ చేస్తున్న స్టైల్ని చాలామంది క్రికెటర్స్ కూడా దాన్ని రీక్రియేట్ చేస్తూ రీల్స్ చేసిన సందర్భాలు కూడా మనం చూసాం. సో ఆ లెక్కన పెద్ది సినిమా ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే ఆ సినిమా చుట్టూ ఉండడం జరిగింది. సో ఇటు బుచ్చిబాబు గారు కూడా తన మొదటి సినిమాతోనే హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో చేరిపోయారు. ఉప్పన అది ఎంత భారీ విజయం సాధించిందో చూసాం. దాని తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాని చాలా జాగ్రత్తగా ఆయన ప్లాన్ చేసుకొని స్క్రిప్ట్ పైనే చాలా కాలం కూర్చొని దీన్ని తీర్చిదిద్ది ప్రేక్షకుల ముందుకైతే తీసుకొస్తున్నారు. సో అలా ఈ సినిమా రామ్ చరణ్ గారికి ఒక బిగ్ హిట్ ఇవ్వాలని చెప్పేసి అటు బుచ్చిబాబు గారు కూడా ఈ సినిమా కోసం ఆ స్థాయిలో కష్టపడుతున్నారు. ఇలా సినిమా మీద భారీ అంచనాలను కూడా క్రియేట్ చేస్తారు. ఇక ఈ సినిమా కాస్టింగ్ విషయానికి వచ్చేసరికి శివరాజ్ కుమార్ గారిని తీసుకొచ్చేసారు. ఇక అంతకు మించి ఇంకొక యాక్టర్ బాలీవుడ్ మున్నా భయ్య మనందరికీ తెలిసిందే, అతను మిర్జాపూర్ సిరీస్ ద్వారా పాపులర్ అయిపోయారు. సో అతను అతన్ని ఇప్పుడు ఈ సినిమా కోసం కూడా రంగంలోకి తీసుకొచ్చేసారు. అతని స్లాంగ్కు, అతని యాటిట్యూడ్కు, అతని యాక్టింగ్కు ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉండడం అది మిర్జాపూర్ సిరీస్ ద్వారా క్రియేట్ అవ్వడం జరిగింది. సో అతన్ని తీసుకురావడంతో ఈ సినిమాకి కాస్త ఇంకాస్త బజ్ ఏర్పడడం జరిగింది. సో అతని పర్ఫార్మెన్స్ మరి మిర్జాపూర్ తర్వాత ఈ సినిమాలో అతను అంటే అతను డబ్బింగ్ చెప్పుకుంటున్నారా మరి ఆ సిరీస్లో డబ్బింగ్ చెప్పిన వ్యక్తి ఇక్కడ చెప్తున్నారని తెలియదు, కానీ అతను తెలుగుకు పరిచయం కాబోతున్న నేపథ్యంలో అలా ఈ సినిమా ఒక ఇంట్రెస్టింగ్గా మారిపోవడం జరిగింది. సో ఆ లెక్కన అలా కాస్టింగ్ పరంగా కూడా ఈ సినిమా మీద మంచి అభిప్రాయాలు అయితే ఉన్నాయి. అటు జాన్వీ కపూర్ని కూడా హీరోయిన్గా తీసుకొచ్చేసారు కాబట్టి. సో అలా ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్, కాస్టింగ్ ఇవన్నీ కూడా ఒక మంచి అభిప్రాయాలను అయితే అభిమానుల్లో అయితే కలగజేయడం జరిగింది. సో ఈ సినిమాతో ఖచ్చితంగా రామ్ చరణ్ గారు ఒక బిగ్ హిట్ కొడతారని చెప్పేసి తెలుస్తుంది. ఇక సినిమా శరవేగంగా షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. ఇంకాస్త ప్యాచ్ వర్క్ మాత్రమే మిగిలిపోయింది అన్న టాకే ఇండస్ట్రీ వర్గాల నుంచి, మూవీ టీం దగ్గర నుంచి. ఆ నేపథ్యంలో సినిమా రిలీజ్ డేట్ కూడా గతంలోనే మార్చి ట్వంటీ సెవెంత్న రిలీజ్ చేస్తాం, మార్చి ట్వంటీ సిక్స్న ప్రీమియర్స్ చేస్తామని చెప్పేసి ప్రకటించినప్పటికీ కొన్ని కారణాల వల్ల, అది షూటింగ్కి సంబంధించిన కారణాల వల్ల వన్ మంత్ అయితే పోస్ట్పోన్ చేశారు. ఏప్రిల్ థర్టీన్త్న రిలీజ్కి అయితే సిద్ధమైపోయింది. అయితే ఈ సినిమా మీద ఉన్న అంచనాలతో ఈ సినిమా రిలీజ్ బిజినెస్ అయితే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే వందల కోట్లు జరుగుతుందని చెప్పేసి ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. సో ఈ సినిమా ఆ స్థాయిలో బిజినెస్ పరంగా వెళ్ళిపోయింది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల బిజినెస్ జరుపుకోనుందన్న వార్తలు కూడా వస్తున్నాయి. కేవలం థియేట్రికల్ బిజినెస్ మాత్రమే మాట్లాడుతున్నాను. ఆ థియేట్రికల్ బిజినెస్సే దాదాపు మూడు వందల కోట్ల వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక ఈ సినిమా అటు శాటిలైట్ కావచ్చు, లేకుంటే ఓటీటీ కావచ్చు, అలాగే ఆడియో రైట్స్, వీటన్నిటి కోసం ఇంకొక three hundred two two fifty నుంచి త్రీ హండ్రెడ్ క్రోర్స్ రైట్స్ కొనుక్కునే అవకాశం ఉంది. ఆ లెక్కన ఈ సినిమా ఐదు వందల కోట్లకు పైచీలకే దీని ఈ సినిమా రిలీజ్ బిజినెస్ మొత్తం కూడా జరగబోతుందని చెప్పేసి ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఆ ఇప్పటివరకు అయితే రామ్ చరణ్ గారి సినిమాలకి ఈ స్థాయిలో బిజినెస్ జరగలేదు. సో ఇలా పెద్ది సినిమా రామ్ చరణ్ గారి కెరీర్లో ఒక అంటే ఎక్కువ బిజినెస్ జరుపుకోనున్న సినిమాగా కూడా నిలవబోతున్నట్టు మనకు తెలుస్తుంది. మరి చూడాలి ఈ సినిమా ఎటువంటి మ్యాజిక్ అటు బాక్స్ ఆఫీస్ వద్ద క్రియేట్ చేస్తుందో అనేది వెయిట్ చేసి చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో గేమ్ చేంజర్ సినిమా కాస్త ఆశించినంత ఫలితాన్ని ఇవ్వకపోవడంతో ఈ సినిమా మీద అటు అభిమానులు ఫుల్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అయితే ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఏ కంటెంట్ అటు అభిమానుల్ని, సినిమా అభిమానుల్ని నిరాశపరచలేదు. సో ఫుల్ పాజిటివ్ నోట్ అయితే వాళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఆ లెక్కన రామ్ చరణ్ గారికి ఇది ఒక మంచి విజయాన్ని అందిస్తుందని చెప్పేసి వాళ్ళు ఆశిస్తున్నారు. సో ఏప్రిల్ థర్టీన్త్న మరి రిలీజ్కు సిద్ధమవుతున్న ఈ సినిమా ఈ స్థాయిలో బిజినెస్ జరుపుకుంది. మరి ఈ బిజినెస్ లెక్కలు సినిమా బాగుంటే రామ్ చరణ్ గారికి ఇది ఈజీ టార్గెట్, పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. ఒక మంచి పాజిటివ్ టాక్ వస్తే చాలు బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము దులిపేస్తారు. ఆ విషయం మనకు తెలిసిందే. సో త్రిబుల్ ఆర్తో ఒక గ్లోబల్ స్థాయిలో గుర్తింపు సంపాదించుకున్న రామ్ చరణ్ గారికి ఆ సినిమా తర్వాత అంత పెద్ద హిట్ దొరకలేదు కాబట్టి ఇప్పుడు ఆ ఆకలి మొత్తం కూడా పెద్ది సినిమాతో తీర్చబోతున్నారు అటు అభిమానుల్ని. అంటే అలాగే రామ్ చరణ్ గారికి కూడా ఈ పెద్ది సినిమా కంప్లీట్గా ట్రిపుల్ ఆర్ స్థాయి రేంజ్లో భారీ విజయాన్ని సాధిస్తుందని అందరూ కూడా ఆశిస్తున్నారు. సో ఈ సినిమా ఖచ్చితంగా ఒక వెయ్యి కోట్ల టార్గెట్తో కూడా నిలుస్తుంది. ఇప్పుడు మన టాలీవుడ్ నుంచి రిలీజ్ అయ్యే ప్రతి పాన్ ఇండియా సినిమా కూడా వెయ్యి కోట్ల మార్క్ పెట్టుకొని రిలీజ్ అవుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఆ సందర్భంగానే పెద్ది సినిమా కూడా పాన్ ఇండియన్ రేంజ్లో తీసుకెళ్తున్నారు. సో పాన్ ఇండియా స్థాయిలో అన్ని లాంగ్వేజ్లో ఉన్న ఆర్టిస్టులని ఇందులో కాస్టింగ్గా పెట్టుకున్నారు. సో ఆ లెక్కను చూసుకుంటే ఖచ్చితంగా ఒక పాజిటివ్ టాక్ ఈ సినిమా ఇప్పటివరకు ఏదైతే పాజిటివ్ వైబ్ ఆ సినిమా చుట్టూ ఉందో సో అటువంటి ఒక వైబ్తోనే సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఉంటే ఇక ఈజీ టార్గెట్ వెయ్యి కోట్లు అనేది అంత కష్టపడాల్సిన పని లేదని కూడా అంటున్నారు. మరి చూద్దాం ఈ స్థాయిలో బిజినెస్ జరిగింది, మరి ఏ స్థాయిలో కలెక్షన్స్ రాబడుతుంది అనేది వెయిట్ చేసి చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో త్రిబుల్ ఆర్ని మించి పెద్ది సినిమా రామ్ చరణ్ గారికి గుర్తింపుని పేరుని ఇస్తుందని ఆశిస్తున్నారు అభిమానులు. మరి ఏ మేర థియేటర్ దగ్గర పర్ఫామ్ చేస్తుందో మనం కూడా వెయిట్ చేసి చూడాల్సిన అవసరం ఉంది. అటు చిరంజీవి గారు మనశంకర వరప్రసాద్ గారితో ఒక కంబ్యాక్ ఇచ్చేశారు. ఆయన కెరీర్లోనే హైయెస్ట్ కలెక్టెడ్ మూవీగా మనశంకర వరప్రసాద్ గారు నిలిచింది. సో అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాతో ఒక కంబ్యాక్ ఇచ్చారు. ఆ సినిమా కూడా మూడు వందల కోట్ల క్లబ్లో చేరిపోయింది. సినిమాల పరంగా అటు మెగా ఫ్యాన్స్ ఈ రెండు సినిమాల ద్వారా ఫుల్ అంటే ఎంజాయ్ చేశారు ఆ సక్సెస్ని. ఇప్పుడు పెద్ద సినిమాతో రామ్ చరణ్ గారు కూడా కంబ్యాక్ ఇస్తారని వాళ్ళు ఆశిస్తున్నారు. ఇది ఒక విజయం, ఇది మెగా ఫ్యామిలీ అందరికి కూడా.